Hello, good evening. Welcome to A R S News Channel.
They call him O G trailer. ఊరించి ఉసూరుమనిపించిన ఓజీ. సేమ్ అదే ట్రైలర్ని వదిలారుగా గంభీర. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో రూపొందిన గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా ఓజీ దసరాకు విడుదల కానుంది. ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉండగా తాజాగా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్రలో, ప్రియాంక మోహన్ ఆయన భార్యగా నటించారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్రలో కనిపించనున్నారు. థమన్ సంగీతం, విజువల్స్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. పవర్ స్టార్ అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రియులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ఓజీ ట్రైలర్ ఎట్టకేలకు వచ్చేసింది. ఆదివారం ఉదయమే రిలీజ్ చేస్తామని ఊరించిన చిత్ర బృందం తీరిగ్గా సోమవారం మధ్యాహ్నం తర్వాత యూట్యూబ్లో రిలీజ్ చేశారు. మరో రెండు రోజుల్లో సినిమా థియేటర్లలోకి వస్తుండగా ఇప్పటికైనా ట్రైలర్ వదిలినందుకు ఫ్యాన్స్ సంతోస్తున్నారు. అదే సమయంలో మేకర్స్ పై అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఉదయం ఓజీ ట్రైలర్ లాంచ్ చేస్తామని చెప్పిన చిత్ర బృందం ఆ తర్వాత ఓజీ కన్సర్ట్లో విడుదల చేయనున్నట్లు తెలిపింది. కానీ ఈసారి కూడా చెప్పిన సమయానికి ట్రైలర్ రాలేదు. ట్రైలర్లో స్పెషల్ ఎఫెక్ట్ షాట్ పడలేదని, డిఐ కూడా పూర్తవ్వలేదు. ప్రొడక్షన్ టీమ్ ట్రైలర్ డిలే చేసిందని, ట్రైలర్ రెడీ అవ్వలేదని పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించారు. ఇంకా డిఐ పూర్తవ్వలేదని చెప్పారు. ఒక స్పెషల్ ఎఫెక్ట్ షాట్ లేకపోయినా పర్లేదని, డిఐ సంగతి ఫ్యాన్స్ చూసుకుంటారని చెప్పి ఒక ట్రైలర్ను ఈవెంట్లో ప్రదర్శించారు. కానీ అఫీషియల్గా సోషల్ మీడియాలో రిలీజ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ కొన్ని కరెక్షన్స్ చెప్పారని, వర్క్ ఫినిష్ అయిన తర్వాత విడుదల చేస్తారనే టాక్ వచ్చింది. అయితే ఇప్పుడు ట్రైలర్ చూస్తే ఈవెంట్లో వేసిన అదే ట్రైలర్ను రిలీజ్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఓజీ ట్రైలర్లోకి వెళ్తే బాంబేలో గ్యాంగ్ వార్స్ మళ్లీ మొదలయ్యాయి. కానీ ఈసారి గన్స్ అన్నీ సత్యదాదా వైపు తిరిగాయి అనే వాయిస్ ఓవర్తో ప్రారంభమవుతుంది. సత్యదాదా ప్రకాష్ రాజ్ ను ఓమి ఇమ్రాన్ హష్మీ గ్యాంగ్ అటాక్ చేసిన తర్వాత నగరంలో పరిస్థితులు దారుణంగా తయారయ్యాయి. అప్పుడే ఆ గ్యాంగ్ ని ఎదిరించి నిలబడే సత్తా ఉన్న ఓజాస్ గంభీరని బాంబేకి రప్పించాలని నిర్ణయించుకున్నారు. తన గతాన్ని వదిలేసి భార్యా పిల్లలతో ప్రశాంతమైన జీవితం గడుపుతున్న ఓజీ తిరిగి నేర సామ్రాజ్యంలోకి ఎలా అడుగుపెట్టారు? ఆయన గతమేంటి?
ఓజీకి ఓమీకి మధ్య ఎలాంటి ఫైట్ జరిగింది అనేది ఈ చిత్ర కథాంశమని ట్రైలర్ని బట్టి తెలుస్తోంది. ఓజాస్ గంభీర అనే పవర్ఫుల్ రోల్లో పవన్ కళ్యాణ్ అదరగొట్టారు. మునుపెన్నడూ చూడని విధంగా డిఫరెంట్ యాటిట్యూడ్ చూపించారు. వింటేజ్ లుక్తో ఆకట్టుకున్నారు. చివర్లో ఓజాస్ గంభీరా, ఓజాస్ గంభీరా, నాకు కల్లారా అంటూ ఊగిపోయారు. ఓజీ భార్య కణ్మణి పాత్రలో ప్రియాంక మోహన్ కనిపించారు. స్టైలిష్ విలన్గా ఇమ్రాన్ హష్మీ తన స్క్రీన్ ప్రజెన్స్తో మెస్మరైజ్ చేశారు. ప్రకాష్ రాజ్, శ్రియా రెడ్డి, అర్జున్ దాస్, శుభలేఖ సుధాకర్ ఇతర పాత్రలు పోషించారు. రవి కె చంద్రన్, మనోజ్ పరమహంస అందించిన విజువల్స్ సినిమా బ్యాక్ డ్రాప్కి తగ్గట్టుగా ఉన్నాయి. థమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది. ఓవరాల్గా పవర్ స్టార్ ఫ్యాన్స్కి విపరీతంగా నచ్చేలా ఈ ట్రైలర్ కట్ చేశారు. న్యూట్రల్ ఆడియన్స్ మాత్రం ఆశించిన స్థాయిలో లేదనే కామెంట్స్ చేస్తున్నారు.